ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చేసా, చాలా బాగుంది తెలుసా, సూపర్ గా ఉందండి. ఇలా చిన్న చిన్న కొద్ది కొద్దిగా ఉన్నా కూడా మనం వేస్ట్ చేసుకోకుండా చేసేసుకోవచ్చు. ఇంగు వేస్ట్ చేసుకుంటే ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంటుంది అసలు. ఈ పచ్చడి చూసారా, ఆహా, నాది గ్యారంటీ, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చి నేను 4 సార్లు టేస్ట్ చేసా, చూసారా భలే ఉంది. ఇంకొకసారి ఇలా తింటూనే ఉంటారు. ఆహా ఏమి రుచి తినరా మైమరచి అన్నట్టు, అబ్బా ఒక్క ముద్ద తింటే 10 ముద్దలు తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంది తెలుసా. మొన్న క్షీరాబ్ది ద్వాదశి రోజు మనం ఉసిరి కొమ్మకి పూజ చేస్తాం కదండి, దాంట్లో ఈ కాయలు ఉన్నాయన్నమాట. కొమ్మ ఎండిపోయింది ఇప్పటికి, ఈ కాయలు ఉన్నాయి. ఇవన్నీ వేస్ట్ ఎందుకు చేయాలి చెప్పండి. మరీ ముదురుగా ఏంలో కొంచెం లేతబాటుగానే ఉన్నాయిలేండి. ఇది నేను ఎన్నో కాయలు చూడండి, ఒక 10 కాయలు ఉన్నాయి. ఈ 10 కాయలు పచ్చడి చేసేస్తే పోలా, వేస్ట్ చేసుకోవడం ఎందుకు? ఉసిరి పచ్చడి తినాలి కదా కార్తీక మాసంలో, కాబట్టి ఈ 10 కాయలు ఉసిరి పచ్చడి చేసేస్తారన్నమాట. ఏం చేయాలంటే ఇప్పుడు దీంతో నేను ఈ ముక్కలు గింజ తప్పించి కండంతా తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత ఉసిరి పచ్చడి నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూసి మీరు కూడా చేసేసుకోండి, భలే రుచిగా ఉంటుంది తెలుసా. ఇదిగోండి ఉసిరికాయలు కట్ చేసుకోవడం అయిపోయింది. ఉసిరికాయ గింజలు, ఇవి గింజలు తీసేసుకోవాలి. మనం ఈ ముక్కలతోటి పచ్చడి వేసుకుందాం. ఎంతో అవ్వదండి, ఒక పొట్లో అయిపోతుంది. పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది కదా, అందుకని వెంటనే అయిపోతుంది అనమాట. దీనికి కొన్ని పచ్చిమిరపకాయలు కావాలి. పచ్చిమిరపకాయలు కడిగేసుకుని పెట్టుకున్నా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించుకున్నాను, ఇది చిన్న మూకుడు పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఆయిల్ వేద్దాం, పోపు వేద్దాము. దీనికి దీంట్లోకి పోపు ఏమంటే ఆవాలండి, మెంతులు, ఎండుమిరపకాయలు, అలాగే కంపల్సరీ ఇంగువ పలుకు, ఇవన్నీ వేయించేసుకుని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి పోపు అయితే వేయించేసుకుని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మనం ఇవి దీంట్లో వేసేసుకుందాం. ఇంకా నేనైతే ఆయిల్ వేయలేదు. ఈ పచ్చిమిరపకాయలు వేద్దాం. పచ్చిమిరపకాయలు కొన్ని వదిలేసాను. పచ్చిమిరపకాయలు, ఈ ఉసిరికాయ ముక్కలు మీ కారానికి సరిపడా చూసుకుని పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు చూసుకుని వేసుకోండి. అచ్చంగా పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు, అచ్చంగా ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు. అలాగే ఈ ఎండుమిరపకాయలు ఇవి కూడా కలిపి చేసుకోవచ్చు. దీన్ని ఒకసారి కలుపుదాం. ఈ పక్కన పప్పు పెట్టానండి, చూసారా ఎలా పొంగిపోతుందో. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం పసుపు, అలాగే ఉప్పు కూడా వేసేద్దామండి. ఉప్పు వేస్తే కొంచెం మగ్గిపోతుంది, తొందరగా మగ్గుతుంది. ఈ పులుపు వాటికి ఉప్పు తగిలింది అనుకోండి తొందరగా మగ్గుతుంది. ఇదిగోండి ఉప్పు సరిపడా చూసుకుని వేసుకోండి. ముందు తక్కువ వేసుకోండి, తర్వాత చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు అంచనా తెలుసు కాబట్టి నేను వేసేసుకున్నాను. ఉసిరికాయలు ఫుల్గా ఉంటాయి కదండి, ఈ మాత్రం ఉప్పు పడుతుంది.
ఒక చుక్క ఆయిల్ వేద్దాము. చాలండి, తర్వాత కావాలంటే చూసుకుని వేసుకుందాం. మూత పెట్టుకుంటే కొంచెం నీరు వస్తుంది, చెమ్మలాగా వస్తుంది, మగ్గిపోతుంది. అప్పుడు చూద్దాం. ఇది ఇక అవసరమైతే ఒక చుక్క నీళ్ళు పోసుకోవచ్చు. నేను నీళ్ళు పోస్తా. మీరు ఇప్పుడు మూత పెట్టేద్దాం, ఉడికిపోతుంది. ఈ ప్లేస్ నేను నీళ్లు వేసుకున్నాను కదా, మీరు నీళ్లు పోసుకోవడం ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకోండి కొద్దిగాను. నేను ఆయిల్ తక్కువ తినాలనుకుంటాను కాబట్టి నీళ్లు పోసుకున్నాను. అందులోనూ కొంచెమే ఉంది, ఎక్కువ ఏం నిల్వ ఉండదు కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. నిల్వ కూడా ఉంటుంది, నీళ్లు పోసినా బాగా ఇది ఎగిరిపోతుంది కాబట్టి ఇది కూడా చక్కగా నిల్వ ఉంటుందండి. నిల్వ ఉండడానికి ఎటువంటి అనుమానం ఉండదు. ఇదనమాట. నేను ఇలా మూత పెట్టుకుంటున్నాను. మీకు ఆయిల్ కావాలనుకున్న వాళ్ళు ఆయిల్ వేసేసుకోండి కొంచెం, మరి కొంచెం. చూద్దామండి. వావ్, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. చూసుకోకపోతే మళ్ళీ మాడుతుంది. ఇంకా ఆపేస్తానండి. ఇవి మంచిగా మెత్తగా ఉడికిపోయి చూసారు. ఇదిగో స్టవ్ ఆఫ్ చేసేస్తా. ఇది ఒక ప్లేట్లోకి తీసుకున్నాక చల్లగా అయిన తర్వాత మనం పచ్చడి చేసుకుందాము. పచ్చి వాటితో కూడా చేసుకోవచ్చండి. ఇది చాలా లేతగా ఉన్నాయి కదా, బాగా ముదిరితే పచ్చి పచ్చడి చేసేసుకుని మనం చేసుకోవచ్చు. లేతగా ఉన్నాయి కాబట్టి నేను ఇలా ఉడికించి చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక రకం అన్నమాట. ఇది సూపర్ టేస్టీగా ఉంటుందండి. చల్లగా అయిన తర్వాత మనం చూద్దాం. నేనైతే ఈ ప్లేట్లో తీసేసుకున్నాను. దీంట్లో ఎక్కువసేపు ఉంచకూడదండి, పులుపు కదా అది. మళ్ళీ ఇది కాస్ట్ ఐరన్ ఫ్యాన్ కాబట్టి ఐరన్ కానీ ఇత్తడి వాటిల్లో కానీ పులుపు దాంట్లోకి వంటేసుకుని గ్రీన్ కలర్లో అయిపోతుంది అనమాట, కిలమెక్కిపోతూ ఉంటుంది అనమాట. అందుకని వెంటనే తీసేసుకోవాలి. ఉడికినంతసేపు ఏం కాదు, ఉడికిన తర్వాత వెంటనే దీంట్లోంచి తీసేసుకుని దీంట్లో వేసుకోవాలి. మనం ఈ పోపు కూడా ఇందులో వేసేసుకుందాము. అన్నీ ఒకేసారి మనం మిక్సీలో వేసేసుకుని పచ్చడి చేసేసుకుందాము. సూపర్ టేస్టీగా ఉండే పచ్చడి మిక్స్ చేసి చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఇవన్నీ కూడా మొత్తం పోపుతో సహా దీంట్లో మిక్సీ జార్లో వేసుకుని ఒక తిప్పు తిప్పేసరే అనుకోండి, పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. నేను అలా తిప్పేసుకుని మీకు చూపిస్తాను, సరేనా? ఇవి మీకు నిలవ ఉండాలి అనుకుంటే ఎక్కువ చేసుకునేటప్పుడు నిలవ ఉండాలంటే కనుక తడిగా లేకుండా చూసుకోండి. ఇవి కూడాను మిక్సీ జార్ కూడాను నాకు వెంటనే అయిపోతుంది కాబట్టి నాకు కొంచెం ఇప్పుడే కడుక్కోవచ్చా, పర్లేదు ఏం కాదు. మీరు మాత్రం పొడి పొడిగా ఉన్న వాటితో మాత్రమే వేసుకోవాలా, అది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఇందులో వేసేసి నేను పచ్చడి వేసేసుకుంటాను. ఒక 2 మిరపకాయలు పక్కన పెడతా పైన అందంగా వేసుకోవడానికి.
ఇదిగోండి ఉసిరి పచ్చడి రెడీ అయిపోయింది. లేత ఉసిరికాయ ముక్కలతో చేసిన ఉసిరి పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా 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 బాగుంటుంది తెలుసా, నోరు ఊరిపోతుంది, అదిరిపోయింది. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. లేత ఉసిరికాయతో చేసిన ఉసిరి పచ్చడి నేను టేస్ట్ చేసా, చాలా బాగుంది తెలుసా, సూపర్ గా ఉందండి. అసలు మంచి స్పైసీగా కొంచెం తింటే ఎక్కువ తినాలనిపిస్తుంది. ఇంత తిన్నామే అనుకోండి ఇంకా తినాలి తినాలనిపిస్తూ ఉంటుంది. చూసారా ఇదిగో ఎంత అవ్వలేదు, నేను ఒక బౌల్లోకి తీసుకుని చూపిస్తా మీకు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా చిన్న చిన్న కొద్ది కొద్దిగా ఉన్నా కూడా మనం వేస్ట్ చేసుకోకుండా చేసేసుకోవచ్చండి చక్కగాను. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంగు వేసి చేసుకుంటే ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంటుంది అసలు. ఇంగు వేసుకుంటే అసలు అద్భుతం తెలుసా, ఎంత బాగుంటుందో తెలుసా. దీంట్లో కావాల్సిన వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోండి పైన. నేను ఇంకా కొత్తిమీర వేయదలుచుకోలేదు, ఎందుకు అంటే ఇంగువను డామినేట్ చేస్తుంది కదా, అందుకని. ఇంగువ వాసనే నాకు ఇష్టం కాబట్టి. ఇదిగోండి పచ్చడి చూసారా, ఆహా నాకైతే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది అసలు. ఆ పులుపు, కారం, ఆ ఇంగువ వాసన ఒక్క రేంజ్ లో ఉంది చెప్పాలంటే. నిల్వ ఉంటుందండి ఇది, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇంగువ గుమాళించేస్తుంది, గుమ్మ గుమ్మ గుమ్మలాడిపోతుంది. అందులో ఈరోజు పనస పట్టు కూర కూడా చేస్తున్నానండి. ఆ ఇంగువ వాసన, ఈ ఇంగువ వాసన వెరసి మొత్తం ఇల్లంతా ఇంగువ వాసనే. నచ్చిందా? నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. తెలియని వాళ్ళు ఇది చూసుకుని ఎలా చేయాలో చకచకా చేసేసుకోండి. మీకు కూడా అన్నంలో మంచి ఆదరవు అవుతుంది. ఈ పచ్చడితోటే మొత్తం అన్నం అంతా లాగించేస్తారు, నాది గ్యారంటీ, అంత బాగుంటుంది అనమాట. ఇప్పటికొచ్చి నేను 4 సార్లు టేస్ట్ చేశా. అంటే ఉప్పులు గిప్పులు తక్కువే కాదండి, ఇలా పెడుతుంటే పుల్ల పుల్లగా నోటికి బాగుందన్నమాట. కొంచెం హెల్త్ బాగాలేని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఉసిరి పచ్చడి వేస్తే జీవం లేచి వస్తుంది అనమాట, అన్నహితం అవుతుంది. అలాగే ప్రతిరోజు ఉసిరి పచ్చడి అన్నం ఒక ముద్దైనా పిల్లలకి వేసి పెట్టాలండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినాలి. ఆదివారం తినకూడదు, ఏకాదశి రోజు తినకూడదు, ఇలా కొన్ని రోజులు ఉన్నాయి. అవి తప్ప మిగిలిన రోజులు ఒక్క ముద్దలో అయినా సరే ఇంత ఉసిరి పచ్చడి వేసుకుని అన్నం కలుపు తింటే అది ఆరోగ్యానికి చాలా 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 మంచిదని మన పెద్దవాళ్ళు అందరూ ఎప్పుడు చెప్తూనే ఉంటారు. మా అమ్మ వాళ్ళు కూడా మాకు అలాగే చెప్తూ ఉండేవారు, మేము కూడా అలాగే తినేవాళ్ళం. అలా తిని ఇంత వాళ్ళం అయ్యాం. అలా తిని చూసారా భలే ఉంది. ఇంకొకసారి ఇలా తింటూనే ఉంటారు. బాగుందండి, సూపర్ గా ఉంది. అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి. పచ్చడి సూపర్ గా ఉంది, చాలా చాలా బాగుంది. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, టాటా బాయ్ బాయ్. పచ్చడి చెప్తుంటే టాటా బాయ్ బాయ్ చెప్తున్నాను మీకు. <laughs>